చీకోడు నరసింహన్న గారు వేదికపైకి వచ్చి అన్నగారికి మద్దతుగా పాట మాట.
సిరిసిల్ల బాలన్న, కాయితీ బాలన్న మీద జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా ఇది సాటు వ్యవస్థ కాదు, ఇది స్టేట్ వ్యవస్థ అని చెప్పేసి నిరూపించడానికి ఈరోజు పల్లె నుండి, పట్టణాల నుండి, వివిధ జిల్లాల నుండి సంఘీభావం తెలపడానికి ఈరోజు సంఘటితంగా సిరిసిల్లకు వచ్చి మరి రణ నినాదాన్ని మోగిస్తూ మరి ఒక్కసారి గళాలను కళాల మీద మరి ఉక్కుపాదం మోపితే మా బలాలేందో చూపిస్తామని చెప్పేసి బలంగా బల ప్రదర్శన చేయడానికి సిరిసిల్లకు వచ్చి అన్నకు సంఘీభావం తెలపడం జరుగుతుంది. నిజంగా ఎందుకు చేయాలి ఇదంతా? ఎందుకు కక్ష, కుట్రలు, కుతంత్రాలు, ఒక దళితుల మీద జరుగుతున్నటువంటి అక్రమాలను, అన్యాయాలను, కుట్రలను, కుతంత్రాలను ఈరోజు మన మీద జరుగుతుంటే ఒక చదువుకున్న మీద రేపు చదువురాని మీద జరగదని నమ్మకం ఏమి ఉన్నది? పల్లెలను పట్టుబొమ్మల్లా ఉండాలని చెప్పేసి కళాన్ని తన కళని పల్లెటూరు పోయి వార్తలు రాసి కథలను ఎతలుగా చెప్పి ప్రపంచాలకే సాటి చెప్పినటువంటి బాలన్న మీద జరుగుతున్నటువంటి అన్యాయాలను మనం ఖండించకపోతే నిజంగా రేపు ఇక్కడ మన మీద ఇక్కడ నుండి అశోక్ అన్నట్టు అన్న రేపు రేపు కూడా మా మీద దాడులు జరుగుతాయి, మీరంతా సంఘటితంగా ఉండకపోతే మాకు భయాందోళన అవుతుందని చెప్పేసి ఈ రాజ్యం మన మీద ఉక్కుపాదం మోపుతుందని చెప్పేసి తమ్ముడు ఇప్పుడే మనకు వివరించడం జరిగింది. అవంతా ఏముండదు, ప్రాణాలు అయినా సరే కానీ ప్రజల కోసం పోరాటంలో మమేకమై మనం ఉంటామని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ విధమైనటువంటి రాజ్యాంగాన్ని హక్కును మనకిచ్చిందో హక్కులను కాలరాసే ఈ కుక్కలను తొక్కాలని చెప్పేసి ఎంతో మందులు కవులు, కళాకారులు తమ కళలను, గళాలను, ఆయుధాలను అన్ని వాడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఒక నిరుపేద కుటుంబం ఇక్కడ నన్ను అన్యాయం జరుగుతుంటే మరి మన ఎన్ఆర్ఐ వాళ్ళని తీసుకుపోయి అక్కడ పల్లెలలో వాళ్లకు ఆర్థికంగా సహకరించి వాళ్ళ కుటుంబాలకు అండదండగా ఉన్న బాలన్న మీద అందుకు ఆ కేసులు మోపడం, ఈరోజు అన్యాయంగా అక్రమంగా అరెస్టులు చేసి పోలీసులు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో అంతే వాళ్ళకు నిరసనగా వార్తలు రాసినందుక బాలన్న మీద కక్ష కట్టడం, మరి ఇక్కడ ఉన్నటువంటి చేనేత బతుకులు చేయి దారిపోతుంటే ఉరికొయ్యలపై ఉరికొయ్యలు, మరి ఉరికొయ్యలే ఇక్కడ చివరికి వాళ్ళ ప్రాణాలు పోతుంటే చేనేత బతుకులు చేజారిపోతుంటే దానికి ఎన్నో కథనాలు రాసి దానికి కొత్తగా వాళ్ళకు నిర్వచనం చెప్పి ప్రత్యామ్నాయంగా వాళ్ళ బతుకులకు వెలుగులు కావాలని చెప్పేసి ఏ గవర్నమెంట్ అయితే ఆ గవర్నమెంట్ డిమాండ్ చేయకుండా కంబైన్డ్ గా అండా ఇది పరిస్థితి అని చెప్పేసి వాళ్ళకు విశ్లేషించి గవర్నమెంట్ నుంచి వాళ్ళకు ఎంతో సహాయాన్ని అందించినటువంటి బాలన్న నిజంగా చాలా గ్రేటు. ఒక చిన్న స్థాయి కుటుంబం నుంచి ఎదిగి ఒక కళాన్నే బలంగా నమ్ముకొని ఆ కుటుంబాన్ని మళ్ళీ చదివించి వాళ్ళకు ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తులతోటి పోటీ పడాలని చెప్పేసి మనకు మోటివేషన్ చేసినటువంటి బాలను ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలని చెప్పి చెప్తున్నాం. భయపడవలసిన అవసరం లేదు. మరి 92, 93లో కూడా ఎన్నో మన మీద దాడులు జరిగినాయి. అక్కడి నుంచి నక్సలైట్ ఉద్యమాలు కూడా ఇక్కడ నుంచి బలంగా వినిపించినటువంటి నినాదం, ఇక్కడ నిలబడి కొట్లాడినటువంటి వ్యవస్థ కూడా ఈ ప్రాంతంలో ఉన్నది. అందుకని ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు నీకు అండదండగా ఉంటారు, ఎప్పుడూ నీకు వెన్నంటే ఉంటారు అని చెప్పి కోరుకుంటూ సిద్దిపేట నుంచి నేను కూడా వచ్చిన. ఇవాళ మనం ఉద్యోగం అయినప్పుడు కూడా ఉద్యోగం కాదు, ఉద్యోగం నుంచే ఉద్యోగం వచ్చింది కాబట్టి, తల్లి లాంటిదే ఉద్యమం కాబట్టి ఆ ఉద్యమానికి ఖచ్చితంగా వెన్నుదండగా ఉంటాం. నువ్వేం భయపడ్డదన్నా, మేము ఖచ్చితంగా ఉంటాం. మా వంతు కృషిగా ఈ చాలా మంది ఒక 10 మంది మనుషులు ఇక్కడ నుంచి సిద్దిపేట నుంచి నీకు మరి ఇక్కడ ఉన్నటువంటి మా తమ్ముడు, మరి కళాకారులు మా సిరిసిల్ల ముద్దుబిడ్డ అయినటువంటి తిరుపతి, మరి ఇక్కడ ఉన్నటువంటి పాటలు రాసుకుంటే ఆ పాటలను ప్రచారం చేసి మా తమ్ముడు ఉండని చెప్పేసి చిన్న చిన్నగా వార్తలు రాసి ఆ యూట్యూబ్లకు ఎక్కించి ప్రతి ఒక్కరిని కూడా ఫేస్బుక్ లో నోట్ బుక్ లో చదువుకునే పరిస్థితి తీసుకొచ్చిందంటే అందరు కవులను కళాకారులను మమేకం చేసి ఈ రోజు ప్రపంచ స్థాయిలో గుర్తింపు అయిందంటే బాలన్న చేయూత తప్పకుండా మన మీద ఉంటుంది, ఆయన ప్రభావం మన మీద ఖచ్చితంగా ఉందని చెప్పేసి చెప్పకపోతే ఈ రోజు మనం చచ్చిపోయినట్టే. మన ఆత్మవిశ్వాసాన్ని ఖచ్చితంగా మన ప్రజలకు తీసుకుపోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ఈ రోజు ఎంతో మంది కవుల కళాకారులకు కానీ, రైతులకు కానీ, చేనేతలకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పేదలకు కానీ అందరికీ అండగా ఉన్నది ఆ కలం. ఆ కలం అట్లే కొనసాగాలి. ఆ కలం ఇక్కడ ఉంటేనే మనకు బలం. ఎందుకంటే అన్న మీరు ఎప్పుడైనా మీరు చేయండి, ఎవరితోడైనా ఢీ కొట్టండి, పోటీ పడాలి. పోటీ పడితేనే, సమస్యలు ఉంటేనే సమర్థుడవుతాడు. కాబట్టి మనిషి సమస్యలను ఖచ్చితంగా ఎదుర్కోవాలి. ఇవన్నీ సమస్యలు కాదన్నా, కాగితం కాదు, కాగితం కాదు. ఇప్పుడు ఒక తెల్లని కాగితం నువ్వు ఎటన్నా రాసుకో అన్నా, మేమందరం నీకు అండగా ఉంటాం. మరి అలానే ఒక చిన్న పాట, ఎందుకంటే చాలా మంది వక్తలు వచ్చారు, మనం చెప్పుకుంటా పోతే పొద్దు గూపుతుంది. పాడే పాట ప్రాణమేమై పల్లె గొంతుల్లోన కోయిలై వంత పాడుకొని సాగిపోదమ పదమే నాదమై, పౌల గుండెలు పేలించిన వాళ్ళ కలము నుండి జాలు వారెరా అగ్ని జాలలై ఎగిసి పడెనురా పదమే నాదమై, పాడేటి పాటల ఉయ్యాలో నా పల్లె మెలుకోవాలే ఉయ్యాలో, ఆడేటి ఆటల ఉయ్యాలో నా పల్లెతో ఆడాలే ఉయ్యాలో, పాడేటి పాటల ఉయ్యాలో నా పల్లె మెలుకోవాలే ఉయ్యాలో, ఆడేటి ఆటల ఉయ్యాలో నా పల్లెతో ఆడాలే ఉయ్యాలో. జనము కోసం జంగు ఏద్దమా, కయ్యానికి కాలు దువ్వుదమా, కథన రంగమే ఎందుకుందమా, కవాతులే చేద్దామా, ఉవ్వెత్తున ఎలిసి పడుదమా, మన ఉనికినే చాటుకుందమా, ఉద్యమాలకే ఊపిరవుదమా, ఉదయించే సూర్యుడై చీకటి పల్లెల ఉయ్యాలో మనం వెలుగు పంచుదమా ఉయ్యాలో, పల్లె వాకిట్లోన ఉయ్యాలో పాట ప్రవాహమైదమా ఉయ్యాలో, చీకటి పల్లెల ఉయ్యాలో మనం వెలుగు పంచుదమా ఉయ్యాలో, పల్లె వాకిట్లోన ఉయ్యాలో పాట ప్రవాహమైదమా ఉయ్యాలో.
చేరు హక్కులనే సాధిద్దామా, మనమొక్కటై సాగిపోదమా, మన ఐక్యతనే సడుకుందమా, జనమే మనమై పోరులోన ఒరిగిపోదమా, పోరు కేతనమే ఎగురవేద్దామా, అమరత్వమే సాటి చెప్పుదమా, మన ప్రాణమే గానమై. రాజకాలం నేడు ఉయ్యాలో, విభక్తంగా ఉండాలే ఉయ్యాలో, రాజయుద్ధం కోసం ఉయ్యాలో, మనము సిద్ధమైపోదామా ఉయ్యాలో, రాజకాలం నేడు ఉయ్యాలో, విభక్తంగా ఉండాలే ఉయ్యాలో, రాజకాలం నేడు ఉయ్యాలో, విభక్తంగా ఉండాలే ఉయ్యాలో. మరి అంటరాని అస్పృశ్యత మీద మరి ఎన్నో ఉద్యమాలను తీసుకొచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ బాటలో మన బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ నుంచి స్ఫూర్తిగా మేము కూడా చాలా నేర్చుకొని మా పాట ద్వారా మా ఆట ద్వారా ప్రజలకు తీసుకుపోతున్నటువంటి చైతన్యం కూడా రగిలిస్తున్నామని చెప్పేసి మీ వైపున మేము కూడా, మీరు మాట అయితే మాది పాట, మీరు నాయకులు అయితే మేము గాయకులం, అందుకనే జర్నలిజం అయితే మేము మరి ఆర్టిస్టులం. మా పాటలు ఖచ్చితంగా ప్రజలకు చేరాలనే మనస్ఫూర్తితోటి ఈ రోజు ప్రతి ఉద్యమాన్ని కూడా మద్దతుగా చేస్తున్నాం. ఇలా నౌకరి అత్తది పోతుంది, నౌకరి చేస్తే మనం ఏం సహకారి కాదు, మనం కష్టం మధ్యలో వచ్చింది మధ్యలో పోతుంది ఉద్యోగం అనేది. అందుకనే మా ఈ పోరాటంలో మనం నిలబడి కలబడితేనే మనకు ఒక గొప్ప గౌరవం ఉంటుంది. కాబట్టి మరి అవకాశం ఇచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని నడుపుతున్నటువంటి తమ్ముడు గజ్జల అశోక్, మరి వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి మా రెంజాల రాజేష్ అన్న గారికి, వాళ్ళ టీముకు, ప్లస్ ఇంకా చాలా మంది నాకు తెలియదు, మరి అన్యతగా భావించద్దు దయచేసి. మీ అమూల్యమైనటువంటి సందేశం కూడా మేము కూడా గొప్పగా వింటాం, మీ స్ఫూర్తిని మేము పొందుతామని చెప్పి కోరుతూ మరి నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మరి తమ్మునికి మరి గజ్జల అశోక్ పేరు పేరున జైభీములు తెలుపుకుంటూ మరి ముగిస్తున్నాను. Thank you sir.